చంద్రకళ వాళ్ళ అమ్మ సుభద్రతో కలిసి గుడిలో అయితే మాట్లాడుతూ ఉంటుంది. అలా చంద్రకళ వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉండగా ఇంతలో శాలిని, శృతి, కామాక్షి వీళ్ళు ముగ్గురు కూడా శ్యామలని తీసుకుని గుడికి వస్తారు. ఇక వాళ్ళైతే గుడికి వచ్చి అక్కడ ఉన్న చంద్రకళ సుభద్రతో మాట్లాడడం చూసి ఖచ్చితంగా ఇప్పుడు ఈ సిచ్యువేషన్ శ్యామల పిన్ని చూసేలా చేయాలి అని చెప్పి అక్కడ ఉన్న శాలిని అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇంతలో చంద్రకళ సుభద్రతో అలా మాట్లాడుతూ ఉంటే ఇక శాలిని, శృతి వీళ్ళందరూ కూడా అటువైపు వెళ్ళిపోతారు. వెళ్ళిపోవటంతో అక్కడ ఉన్న శ్యామల అయితే ఏంటి అటు వెళ్తున్నారు అని చెప్పి అటుగా చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న చంద్రకళను చూసి, అమ్మ చంద్రకళ ఏంటి ఇక్కడ ఉంది, షాపింగ్కి వెళ్తానని చెప్పి గుడికి వచ్చావా? అవును, చంద్రకళతో ఒక్కసారి మాట్లాడాలి అమ్మ చంద్రకళ అంటూ ఇలా పిలుస్తూ ఉంటుంది. పిలుస్తూ ఉండగా ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి అటుగా చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న సుభద్రను చూసి శ్యామల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంద్రకళ అయితే అమ్మ అంటూ పిలుస్తుంది. ఇక ఆ మాట వినగానే సుభద్ర చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి చంద్రకళ కన్న తల్లి సుభద్రనా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సుభద్ర అయితే అలా చంద్రకళతో మాట్లాడుతూ తనైతే సంతోషిస్తూ ఉంటుంది. ఇక అది చూసి శ్యామల ఉప్పొ కోపంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక శ్యామల అయితే వెంటనే అది చూసి తట్టుకోలేక, నేను క్షమించను, అస్సలు క్షమించను, ఈ చంద్రకళ వరదరాజులు తమ్ముడు కూతురా, అస్సలు నేను నమ్మలేకపోతున్నాను, ఇన్నాళ్లలో నాకు ఒక్కసారైనా సరే ఈ విషయం తెలియలేదే, ఈ చంద్రకళని క్షమించే ప్రసక్తే లేదు, ఎలాగైనా సరే ఇప్పుడే వెళ్ళి ఆ చంద్రకళకు తగిన శిక్ష వేయాల్సిందే అంటూ అక్కడ ఉన్న శ్యామల అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ, అమ్మ నువ్వేం బాధపడకు, నేను బాగానే ఉన్నాను, విరాట్ బావ నన్ను నెమ్మ నెమ్మదిగా అర్థం చేసుకుంటున్నాడు, విరాట్ బావ నన్ను బాగానే చూసుకుంటున్నాడమ్మా, నువ్వు అక్కడ సంతోషంగానే ఉన్నావు కదా, పెదనాన్న వాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టలేదు కదా అంటూ చంద్రకళ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని శ్యామల ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేను అసలు ఈ విషయం వెంటనే వెళ్ళి వదినకు అడగాలి అని చెప్పి వెంటనే ఇంటికి వెళ్తూ ఉంటుంది Shyamala. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.